యాలాల మండలం జుంటుపల్లి ప్రాజెక్ట్ అలుగు పొంగిపొర్లడం వల్ల అలుగు కింద ఉన్న వందలాది ఎకరాల పంట పొలాలు నీట మునిగాయని, ప్రభుత్వ నష్టపరిహారాన్ని అందించాలని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ జుంటుపల్లి ప్రాజెక్ట్ అలుగు ఎత్తు తక్కువగా ఉండడం, దీనితో వరద నీరు పత్తి, కంది, వరి పొలాల్లో నీరు చేరడంతో తీవ్ర పంట నష్టం వాటిల్లిందన్నారు. అయితే ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని అన్నారు.
నమస్తే సదా వత్సలే.
అయితే ప్రతి సంవత్సరం ఈసారి పంటలు పత్తి అయితే టోటల్గా మొత్తం కనీసం పెట్టినటువంటి కూలి ఖర్చులు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వం ఏ విధంగానైనా ఈసారి పంట నష్ట పరిహారం చెల్లించాల్సిందిగా మా యొక్క గ్రామ ప్రజల తరఫున ఈ యొక్క విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికి ఇక్కడ వరి పొలాలు అయితే దాదాపు నీట మునిగి మొత్తం ఇట్లా ఒక్క వర్షం పడితే చాలు ఇమ్మీడియట్గా ఈ యొక్క జుంటుపల్లి ప్రాజెక్ట్ అలిగెళ్తుంది. చేన్లు మొత్తం నీట మునిగి చేన్లకు చేన్లే కొట్టుకొని పోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి గుట్ట ఎంట ఉన్నటువంటి వాగు గుట్ట ఉంది. అక్కడ వాగు దాటి వెళ్ళడానికి దాదాపు ఇక వర్షం పడ్డదంటే చాలు వెళ్ళడకుండా ఒక 15 రోజుల వరకు కూడా అదే విధంగా పారుతూనే ఉంటుంది. సో దీని కూడా ఎంబడే తాత్కాలికమైనటువంటి ఒక వంతెన నిర్మించి చేన్లకు వెళ్ళడానికి కూడా సౌకర్యం కల్పించాల్సిందిగా స్థానిక ఎమ్మెల్యే గారిని, ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం గ్రామ ప్రజల తరపున. సో ఏదో విధంగా ఈసారి మా యొక్క గ్రామంలో పంట పత్తి అయితే మొత్తానికి నష్టపోవడం జరిగింది. సో ముఖ్యంగా ప్రభుత్వం ఈ యొక్క ఆర్థిక సాయం చేయాల్సిందిగా ఈ యొక్క పేర్కంపల్లి గ్రామ ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.